Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే మా బుడ్డోడిని ఇక్కడ దగ్గరలో ఉన్న ముంబాదేవమ్మ టెంపుల్కి తీసుకెళ్తున్నాను. ట్రైన్లో వెళ్తున్నాను అనమాట. సో నడిచి వెళ్దాం అనుకున్నా కానీ కాకపోతే వీడిని ఎప్పుడు లోకల్ ట్రైన్లో అది ఇంతవరకు తీసుకెళ్ళలేదన్నమాట. సో అందుకని చెప్పేసి ట్రైన్లో వెళ్తున్నా. ఇక్కడ శాండీస్ రోడ్ నుంచి మస్జిద్ బందర్ అనమాట. సో మీరు కూడా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక, సో ఒకవేళ అంధేరి నుంచి కానీ, సో ఇంకా వేరే చోటు బోరివెల్లి నుంచి కానీ, చర్చిగేట్ నుంచి కానీ వచ్చే వాళ్ళు ఉంటే కనుక డైరెక్ట్ CST train పట్టుకుంటే సో ఇక్కడ మస్జిద్ బందర్లో దిగేసి రావచ్చు అనమాట. మా వాడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కేసరికి, లోకల్ ట్రైన్ ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రైన్ ఎక్కించడము. సో ఈవినింగ్ టైంలో కదా, కొంచెం జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు, ఎవరు లేరు, రష్ లేదు కాబట్టి బాగా ఖాళీగా ఉంది, ఇబ్బంది అనిపించలేదు అనమాట. సో సీట్లో కూర్చోబెడితే ఇంకా షాక్ అయిపోతున్నాడు అసలు. అది సౌండ్కి మొత్తం ఏంది ఇట్లా తీసుకొచ్చినాడు మా డాడీ అనుకున్నాడు. ఎట్లెట్లా మళ్ళా బాగా ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు, షాక్ అయిపోయినాడు కొంచెం. అంటే అక్కడే రోజు ఉండి రూమ్లోనే ఉండి ఇది అయిపోయింది అనమాట బయటకు వచ్చేసరికి. ఇదిగోండి చూడండి, అయిపోయింది, దిగేసినాము. ఇక్కడ మస్జిద్ బందర్లో దిగేసినాము. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలన్నమాట. సో జస్ట్ ఒక 10 మినిట్స్ అట్లా పడుతుంది. ఒకవేళ ట్యాక్సీకి కూడా వెళ్ళొచ్చు మనకి, ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే కనుక. సో నేను ఇంకా వీడియో చూస్తాడని చెప్పేసి లొకేషన్ అంతా ఇట్లా నడిచి వెళ్తున్నాను. ఇవి చూడండి బిల్డింగ్లు మొత్తము చూస్తున్నాడు, పైకి చూస్తున్నాడు మనోడు. ఇదిగోండి అన్ని పైకి చూస్తున్నాడు, ఏంటివి మా డాడీ ఎక్కడ తీసుకొస్తున్నాడు అని అనుకున్నాడు, షాక్ అయిపోయినాడు. ఇట్లా మళ్ళీ పైకి చూస్తాడు, మొత్తం పై నుంచి కింద దాకా చూస్తాడు. ఇదిగోండి చూడండి మళ్ళీ చూస్తున్నాడు పైకి. వీటితో చేతిలో కూడా మొయ్యలేకపోతున్నాడు, ఓ పక్క చైన్ వస్తుంది, ఓ పక్క చేతిలో మొబైల్ ఉంది. ఇదిగోండి ఇంకా సైలెంట్ అయిపోయినాడు. ఇక్కడికి వచ్చేసరికి వాడికి నిద్ర వచ్చేస్తుంది పాపం, ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు. ఇదిగోండి ఇక్కడ అంటే నేను స్టేషన్ నుంచి నడిచి వచ్చేసాను. సో ఇక్కడ దగ్గరలోనే ఉంటారు. ఇంకా వచ్చే దారిలో ఇట్లా ఇవి ఉంటే చూపించేసేసాను. ఇదిగోండి ఇవి అమ్ముతారు కదా, ఇవి దారాలు అవి ఇవి మొత్తం నాకు తెలియదు అనమాట ఇవి అంటూ. అండ్ ఇది రూట్ అనమాట, చెప్పాను కదా. సో లోకల్ ట్రైన్కి మీరు ఎక్కడున్నా సరే, ఈవెన్ బోరివెల్లి అక్కడ నుంచి వచ్చినా కానీ డైరెక్ట్ CST train పట్టుకొని వచ్చేసేయండి, దగ్గరలోనే అనమాట. సో ఇక్కడ చాలా పవర్ఫుల్ అమ్మ అనమాట. మనం ఏదైనా కోరికల్లో మొక్కుకున్నా కూడా తీరుతాయి. నాకైతే నమ్మకం ఉంది. ఆఫ్టర్ ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి వస్తున్నాను ఈ టెంపుల్కి. అండ్ ఇంకొకటి అక్కడ వెంకటేశ్వర స్వామి మందిర్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. అంటే ఈ టెంపుల్ నుంచి జస్ట్ దగ్గరే అనమాట, 8 మినిట్స్ అట్లా పడుతుంది. ఇక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చు. సో ఇదిగోండి లోపల ఎంట్రన్స్ అయితే ఇదనమాట. సో అక్కడ కెమెరా ఇది మొబైల్ ఎంట్రీ లేదు కాబట్టి సో నేను కెమెరా అక్కడ బంద్ చేసేసాను, ఇక్కడ దాకా తెచ్చాను. అండ్ లోపల కూడా అంటే అమ్మవారిని చూపిద్దాం అనుకున్నా, చూపించలేకపోయా, కాకపోతే కెమెరా అలౌట్ లేదనమాట. సో ఇదిగోండి మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఇక్కడైతే ఈ టెంపుల్లో అందరు ఉంటారు. ఇదిగోండి టెంపుల్.
బాగుంటుంది అనమాట. సో ప్రశాంతంగా అవుతుంది మనసు వచ్చినా కూడా. ఇక్కడ అందరూ ఉంటారు, సాయిబాబాని దర్శించుకోవచ్చు, శివుడు ఉంటాడు, అండ్ వినాయకుడు ఉంటాడు. సో ఇక్కడ ఇవతల సైడ్ వచ్చేసి కృష్ణ టెంపుల్ అనమాట. అండ్ ఇదిగోండి చూడండి, ఇక్కడ మనం ఒకవేళ టెంకాయ ఇట్లా ఏమైనా తీసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ తీసుకోవచ్చు, బయట కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ బయట నుంచి తెచ్చుకుంటే తక్కువ రేట్ ఉంటుంది, ఇక్కడైతే ఎక్కువ రేట్ అనమాట. 100 రూపీస్ 150 అట్లా ఉంటుంది ఇక్కడ. అండ్ ఇదిగోండి టెంపుల్ చూడండి, బాగుంటుంది టెంపుల్ కూడా చూడడానికి. సో ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం చాలా రష్ తక్కువగా ఉంటుంది అనమాట. ఒకవేళ మార్నింగ్ వచ్చామనుకోండి, నేను ఇంతకుముందు చాలాసార్లు అంటే నేను మార్నింగ్ 5 o'clockకే వచ్చేవాడిని, చాలాసార్లు వచ్చాను సండే సండే ఉన్నప్పుడు మార్నింగ్ 5 o'clockకి వచ్చేసాను అనమాట. 5 o'clock అంటే మొత్తం హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది మొత్తం లైను, చాలా రష్ ఉంటుంది. దర్శనం అయిపోయాక ఆఫ్టర్ 2-3 అవర్స్ అట్లా పడుతుంది. ఈవినింగ్ టైంలో ఎవరు ఉండరు అనమాట. ఇదిగోండి అయిపోయింది దర్శనం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసినాము. మా గుండుగాడికి చూసారా, బొట్ల మీద బొట్లు పెట్టేసినాను. ఇదిగోండి ఇవి బయటకు వచ్చేసరికి ఇక్కడ ఇవి మనం కుంకుమ డబ్బాలు, సో సింధూరం అవి ఇవి కొనుక్కోవచ్చు కూడా, ఇక్కడ చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి. ఇదిగోండి ఇవి మొత్తం ఏమంటారు, రుద్రాక్ష దండలు, మాలలు, శంఖాలు, అవి మొత్తం మనం ఇంట్లో దీపారాధన చేస్తాం కదా అవి సామాన్లు, కంచు సామాన్లు తక్కువ రేటుగా దొరుకుతాయి ఇక్కడ. అండ్ ఇవి చూసారా ఇక్కడ 10 రూపాయల నోటు, ఇవి ఏవో బిళ్ళలు పూర్వకాలంలో ఉంటాయి చూడ, పాతకాలంలో ఉన్న ఇవి రూపాయలు, 10 రూపాయల బిళ్ళలు ఇవన్నీ అన్నమాట. సో ఇక్కడ అమ్ముతారు ఇవి. మనం అంటే ఇప్పుడు ఇవి 5 పైసలు, 5 పైసలు మనము 1988లో అప్పుడు ఉండే కదా, అవి మొత్తం ఇక్కడ అమ్ముతారు, కొనొచ్చు అనమాట. 10 రూపాయలకి ఒకటి, 20 రూపాయలకి ఒకటి అట్లుంటాయి. ఖర్జూరం చూసారా, వచ్చే దారిలో ఇట్లా తీసుకున్నా. ఖర్జూరం ఇక్కడ కిలో వచ్చేసి తక్కువ రేటే ఉంటుంది అనమాట, 80 రూపాయలు కిలో. అయిపోయింది, ఇంటికైతే వచ్చేసినాము. ఇదిగోండి చూడండి, ఇంటికి వచ్చేసరికి మనోడు అలసిపోయినాడు పాపం. వచ్చేటప్పుడు ఇంకా నడిచి వచ్చేసాం కదా, అలసిపోయినాడు, వాటర్ తాగాడు, కొంచెం ఇట్లా ఆడుతున్నాడు. ఇంకొకసారి తీసుకెళ్ళాలి బయటకని చెప్పేసి. ఇదిగోండి మంచిగా ఆడుతున్నాడు వచ్చేసరికి. ఇదండి ఈ వీడియో. అండ్ ఒకవేళ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మా బొడ్డోడు ఎలా ఉన్నాడో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడికి ఇప్పుడు 1 ఇయర్ అండి, 1 ఇయర్ దాటిపోయి 3 మంత్స్ అట్లా అవుతుంది. సో ఇక్కడ ఎట్లా ఉంటాడో వాటర్కి ఇక్కడ పడుతుందా లేదా అని చెప్పేసి తీసుకొచ్చినాను. ఇంకా పర్లేదు మనోడు ఇప్పటిదాకైతే బాగున్నాడు, ఇగో మంచిగా ఆడుతున్నాడు. అండ్ ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు కొంచెం వాటర్ ఎఫెక్ట్ అయ్యి ఒక ఫీవర్ వచ్చి అట్లా ఇట్లా బాగోలేకుండే ఊరికి పంపించేసిన, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చిన. ఓకేనా, వీడియోలో ఎంత అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. బాయ్.